అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఫ్యామిలీ ఎప్పుడు కూడా మా ఆడపడుచులు ఇక్కడికి రావటం, నేను మా ఆడపడుచులు ఇళ్ళకి వెళ్ళటం, ఈ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు మీరు. అలానే నేను నా పుట్టింటికి వెళ్ళినప్పుడు వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, అవి కూడా చూసుంటారు కదా. ఈరోజు అన్నయ్య వదిన మా భీమవరం వచ్చినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది మా వారికి యాక్సిడెంట్ అయినప్పుడు అన్నయ్య వదిన ఇద్దరు కూడా చూడటానికి వచ్చారనమాట. అప్పటి వీడియో అనమాట అండి. అప్పుడు అప్లోడ్ చేయటానికి వీలవ్వలేదండి, అందుకనే ఇప్పుడు పెడుతున్నాను. మరోలాగా అనుకోవద్దని మీ అందరినీ కోరుకుంటున్నానండి. మన ఆనంద నిలయానికి ఎవరొచ్చినా సరే ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది ఉయ్యాల బల్లకేనండి. వరండాలో ఆ ఉయ్యాల బల్ల మీద కూర్చోగానే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట. అందున అన్నయ్య వదిన ఇద్దరు కూడా బస్కి వచ్చారనమాట అండి హైదరాబాద్ నుంచి. కొంచెం కాళ్ళు అవన్నీ పట్టేసినట్లున్నాయి అని చెప్పి డైరెక్ట్గా వచ్చి అన్నయ్య వదిన ఒక పది నిమిషాలు సేద తీరిన తర్వాత అప్పుడు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చారనమాట అండి. మన ఇంటికి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ పలకరించే గో మహాలక్ష్మిలేనండి. వదిన వాళ్ళు అలా కూర్చోగానే గో వచ్చేసరికి వదిన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. ఇక మేము ఆవిడకి ఆహారం పెట్టి పంపించిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఈరోజు భోజనాలు అన్నీ కబుర్లు అన్నీ అయిన తర్వాత మావుళ్ళమ్మ గుడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నామండి. అలానే నేనేమో ఇది పెట్టుకో వదినా, ఇది పెట్టుకో వదినా అని చెప్పి ఆ కంటే తర్వాత నల్ల పూసల నల్ల థ్రెడ్ది ఒకటి చేయించుకున్నాను కదండి, అది పెట్టుకో వదినా అని చెప్పి వదినకి చూపిస్తున్నా. మా వదినకి కూడా చాలా బాగా నచ్చినాయి అనమాట అండి. చెవులు అయితే నార్మల్వే తీసుకున్నాను, మీకు తెలుసు కదండి. ఈ కంటే అయితే మాత్రం గోల్డ్ది, పెద్ద వెయిట్ ఏం కాదు, ట్వంటీ గ్రామ్సే కాబట్టి పర్వాలేదు తీసుకోవచ్చు అని అనుకుంటుంది అనమాట. అట్లానే ఈ బ్లాక్ థ్రెడ్ది కూడా నాకన్నా కూడా మా వదినకి ఇంకా బాగా సూట్ అయినట్టు అనిపించిందండి. మామూలుగా కాటన్ శారీస్ వాటికి అన్ని నార్మల్ శారీస్కి బ్లాక్ థ్రెడ్ది బాగుంటుంది, కొద్దిగా పార్టీ వేర్గా అంటే కంటె బాగుంటుంది అని చెప్పి వదిన రెండు నచ్చినాయి అని చెప్పింది అనమాట అండి. అలానే ఫొటోస్ అవన్నీ తీసుకున్నది. ఇక మావుళ్ళమ్మ గుడికి వెళ్ళటానికని మేము బయలుదేరామన్నమాట అండి. మా భీమవరం ఎవరొచ్చినా సరే మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుంటే ఆ తల్లి దర్శనం అండి ఎప్పుడు మర్చిపోమండి మనం. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే భీమవరం దరిదాపులకి చుట్టుపక్కల వస్తే కంపల్సరీ మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోండి, చాలా ఆనందం కలుగుద్దండి. అంత సుందర రూపం, అంత పెద్ద విగ్రహం అనమాట. అమ్మవారి ఉత్సవాలు అయితే ఇప్పుడు ప్రారంభం అవుతున్నాయండి. భోగి రోజు నుంచి నెల రోజుల పాటు జరుగుతాయి. మీరు భీమవరం కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా మన ఫ్యామిలీ వాళ్ళు వస్తుంటే మాత్రం తప్పనిసరిగా ఆ తల్లిని దర్శించుకోండి. ఆల్మోస్ట్ డే అంతా కూడా గుడి ఓపెన్లోనే ఉంటుందండి. మధ్యాహ్నం ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రం క్లోజ్ చేస్తారు నైవేద్యం పెట్టినప్పుడు.
మావుళ్ళమ్మ తల్లి విగ్రహం చూసారా అండి, ఎంత సుందరమైన రూపమోనండి. అలాగే అమ్మవారికి సాధారణంగా చీర, రవికెల గుడ్డ, గాజులు, పసుపు, కుంకుమ ఇటువంటివన్నీ కూడా మొక్కుకుంటారు. అలానే ప్రత్యేకించి అరటి గెలని మొక్కుకుంటారండి. మనం ఏదన్నా కోరిక కోరుకుని ఆ కోరిక తీరితే నీకు అరటి గెల సమర్పిస్తాను తల్లి అని మావుళ్ళమ్మ తల్లిని వేడుకుంటారు అనమాట అండి. కోరిక తీరిన తర్వాత మావుళ్ళమ్మ తల్లికి ఆ గెలను సమర్పిస్తారు. ఇక అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వదిన్ని షాపింగ్కి తీసుకువెళ్ళాను అనమాట అండి. సుజాత దగ్గరికి తీసుకువెళ్ళానండి. వదిన కొంచెం పెట్టుబడి చీరలు, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అమ్మవార్ల కోసం చీరలు తను కట్టుకోవటానికి, కోడలికి, కూతురికి అన్నీ కావాలి అనమాట. సరే సుజాత దగ్గరికి వెళ్దాము అని చెప్పి వెళ్ళాము. ఇలాంటి చీర నేను కూడా తీసుకున్నాను కదండి. ఆ చీర వదినకి బాగా నచ్చింది. అందుకనే అది చూడంగానే ఇది నాకు కావాలి అని వదిన అది కూడా తీసుకుందనమాట. ఎవ్వరు వచ్చినా సరే అండి, మా భీమవరం వస్తే మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవాలి, శివయ్యని దర్శించుకోవాలి, సుజాత దగ్గర శారీస్ కొనుక్కోవాలి, ఇవన్నీ ఇక ఫిక్స్ అనమాట అండి. <laughs> నిజానికి సుజాత సిక్స్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేసేస్తారు. నేను ఫోన్ చేశాను అనమాట, అమ్మ గుళ్ళో కొంచెం లేట్ అయ్యేలా ఉందమ్మా అంటే, పర్లేదండి నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని మేము వచ్చేంతవరకు కూడా తను వెయిట్ చేస్తూ ఉన్నదనమాట అండి. మీ అందరికీ పరిచయమేనండి, సుజాత సుజాత అంటూ ఉంటాను కదా, తనే అనమాట. మా సంధ్య రమ్య ఎంతో నాకు సుజాత కూడా అంతే అండి. అన్నయ్య వదినని చూసి కూడా తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట అండి. ఇంకా వదిన చాలా శారీస్ అవన్నీ తీసుకున్నది. తను ఏం తీసుకున్నది ఏంటి అన్నీ కూడా నేను ఇంటికి వెళ్ళి చూపిస్తానులేండి. ఇక అక్కడ బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళంగానే మన పని ఏంటండి, మళ్ళీ ఒకసారి అన్నీ తిరగేసి చూసుకోవటం అనమాట. వదిన ఎక్కువగా మెత్తని కాటన్ చీరలే కడుతుందండి. ఇంట్లో అంతా పెద్ద బార్డర్లు ఉన్నాయి అటువంటివన్నీ పెద్ద ప్రిఫర్ చేయట్లేదు అనమాట. కట్టలేకపోతున్నానే ఇప్పుడు అని అన్నదని అన్నీ ఈ టైపే వదినకి ఇంట్లో కట్టుకోవటానికి ఇలాంటివన్నీ సెలెక్ట్ చేశాను అనమాట. కొంచెం టెంపుల్కి అది కట్టుకెళ్ళటానికి ఇట్లా ఈ బార్డర్స్ మోడల్వి, అట్లానే కోడల కోసం అని చెప్పి రజిత కోసం అని, అంటే నా మేనకోడల కోసం. అలానే వదిన ప్రతిరోజు టెంపుల్కి వెళ్తుంది అనమాట అండి. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో ఇద్దరు అమ్మవార్లు ఉంటారనమాట. ఇద్దరు అమ్మవార్లకి చీరలు ఇట్లా తను చాలా రకాలన్నీ సెలెక్ట్ చేసి కొనుక్కుని, ఏంటే బిల్లు ఎంత తక్కువైంది అని చెప్పి మా వదిన చాలా ఆనందపడిపోయింది అనమాట అండి. ఆ ఆనందం కోసంనే నేను వీళ్ళని షాపింగ్కి తీసుకెళ్తాను తెలుసా అండి. ఎందుకంటే మా భీమవరంలో బాగుంటాయి బట్టలు, అట్లనే సుజాత దగ్గర ఎస్పెషల్లీ చాలా రీజనబుల్, రీజనబుల్ కూడా కాదండి, చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట ప్రైజెస్. అందుకనే కంపల్సరీ ఏమన్నా షాపింగ్ చేద్దాము అని అంటే మాత్రం కంపల్సరీ తీసుకువెళ్తాను అనమాట అండి. వదిన తీసుకున్న శారీస్ అన్నీ కూడా తనకి చాలా బాగా నచ్చినాయి అనమాట.
ఇక మరుసటి రోజు మార్నింగే లేచి ఈరోజు దీపారాధన వదిన చేసిందనమాట అండి. పూజ గదిలో అన్నీ అరేంజ్ చేసేసి ఉంచాను. దీపారాధన చేసింది. తర్వాత ఫిల్టర్ వేస్తుందనమాట. మా అన్నయ్యకి వదినకి మార్నింగే ఫిల్టర్ కాఫీ తాగటం అలవాటు అనమాట అండి. వదిన కూడా కొంచెం కాఫీనే ఇష్టంగా తాగుద్దండి. ఏమండి, హైదరాబాద్లో వదిన కాఫీ పొడి కొంటది. గత పాతికేళ్ల నుంచి ఒకే షాప్లో కాఫీ పౌడర్ కొంటున్న ఒక ఘన చరిత్ర మా వదిందే అనమాట అండి. మేము ఎప్పుడూ ఏడిపిస్తూ ఉంటాం అనమాట, నీకు ఆ షాపు వాళ్ళు సన్మానం చెయ్యాలి వదిన అని చెప్పి. కాఫీ అంటే ఇష్టం వదినకి, అందుకనే ఫిల్టర్ వేసుకుని కాఫీ తాగేసిన తర్వాత ఈరోజు మొక్కలు వచ్చినాయండి. మీకు గార్డెన్ అంతా చూస్తే అర్థమయ్యి ఉంటుంది, ఈ వీడియో ఎప్పటిదో కూడా అర్థమయ్యి ఉంటుంది. ఆ రోజున కడియపు లంక నుంచి మొక్కలు మనకి ఇంటికి వచ్చినాయి అనమాట అండి. ఆ రోజంతా ఫుల్ బిజీ అండి. ఇంకా బయట నుంచి ఆర్డర్ చేసేసి ఫుడ్ తెప్పించామన్నమాట. మా భీమవరంలో మిక్స్డ్ బిర్యానీ చాలా ఫేమస్ అండి. అలానే మెత్తళ్ళు వచ్చినాయి. ఈ పచ్చి మెత్తళ్ళు హైదరాబాద్లో ఎక్కువ దొరకవు, వాళ్ళకి తాజాగా దొరకవు అనమాట. ఇళ్ళమ్మట వచ్చిన మెత్తళ్ళనేమో ఇగురు వండింది వదినే వండింది కూర. అలానే బయట నుంచినేమో మిక్స్డ్ బిర్యానీ తెప్పించామన్నమాట. నేనేమో ఈరోజంతా కొంచెం మొక్కలు దింపించడం, మొక్కలు పాతించడం అక్కడే ఉన్నాను అనమాట అండి. ఎందుకంటే ఏదో మొక్కలు వచ్చినాయి, ఆ మొక్కలు పట్టని మొక్కల్ని ఎక్కడో అక్కడ పెట్టించేద్దాం అన్నట్టు కాదు కదండి. అవి జీవితకాలం అలా ఉంటాయి కాబట్టి వాటిల్ని కరెక్ట్ ప్లేస్లో మనం పాతించవలసిన అవసరం కూడా ఉంటుందన్నమాట అండి. మొక్కల్ని దింపటానికి అలానే మొక్కలన్నీ నాటటానికి కూడా మనుషుల్ని మాట్లాడేసాం కాబట్టి కొంచెం ఈ రోజంతా వాళ్ళ దగ్గరే నిలబడి పని చేయించుకోవాలన్నమాట అండి. భోజనం చేస్తూనే ఉన్నాను, వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు, మధ్య మధ్యలో లెగుస్తూనే ఉన్నానండి. అంత బిజీగా ఉన్నాను అనమాట ఈరోజు. అందుకనే ఈరోజు ఎక్కడ బయటికి కూడా ప్లాన్ చేసుకోలేదనమాట అండి. ఇంట్లోనే రిలాక్స్ అయ్యి ఉన్నాము. ఇక మరుసటి రోజు ఉదయమే లేచి మొక్కల్ని చూసుకుంటే భలే హ్యాపీగా అనిపించిందండి. ముందు రోజే పాతారు కదా, పచ్చగా మన గార్డెన్ అంతా కొత్త కొత్తగా కనిపిస్తూ ఉంది అన్నమాట అండి. ఇక మార్నింగే సోమేశ్వర స్వామి దేవాలయానికి బయలుదేరామన్నమాట. అన్నయ్య వదిన గుడికి వెళ్తామన్నానంటే ఇక ముగ్గురం బయలుదేరామండి. ఈరోజు రాత్రికే అన్నయ్య వదిన వాళ్ళు హైదరాబాద్కి తిరిగి ప్రయాణం అవుతూ ఉన్నారనమాట. అలానే మా అన్నయ్యకి ఇష్టమైన కర్రీస్ చేసి పెట్టడంలో కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈరోజు డిషెస్ చెప్తే మీరు ఏమన్నా అనుకుంటారేమో, మా కర్రీస్ ఉంటాయి కదండి అంటే అన్నయ్యకి వంకాయ రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. మా సైడ్ వంకాయలన్నా కూడా చాలా ఇష్టం అండి అన్నయ్య వదిన వాళ్ళకి. ఎందుకంటే మాకు ఇక్కడ పెన్నాడ వంకాయలని దొరుకుతాయి అన్నమాట. పొడవుగా ఉంటాయి, వైలెట్ కలర్లో సన్నగా ఉండే వంకాయలు చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అయినా కాకపోయినా అండి మా సైడ్ నేలలో నీరు ఎక్కువ ఉంటుందండి. అందువల్ల ఏ కాయగూరలైనా సరే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట అండి. అందుకనే ఏ వంట అయినా కూడా రుచికరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఒరిజినల్గా ఆ కాయగూరల్లో ఉండే టేస్టే అన్నమాట అండి.
అలానే వదినకి ఇష్టమైనవి, అన్నయ్యకి ఇష్టమైనవి ఏయో నాలుగు కూరలు వండాను అనమాట. నాలుగు అంతంత వేసుకుని టేస్ట్ చేయమని చెప్పాను. మేమందరం బాగానే వంటలు చేస్తాం కానీ అండి, మా వదిన వంటల ముందు అసలు ఏవి సాటి రావన్నమాట అండి. చాలా అద్భుతంగా చేస్తుంది. ఆఖరికి ఉప్మా చేసినా కూడా అండి ఎంత టేస్ట్గా ఉంటుందో. అలాంటి ఉప్మా నేను వండినా ఎవరు వండినా ఆ టేస్ట్ రాదు. అందరూ ఏమన్నా ఉప్మా అనగానే ఆ ఉప్మానా అని అంటారు. మా వదిన చేతి ఉప్మా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక కొబ్బరి అన్నం, non veg curries, veg curries, even రసం పెట్టినా కూడా అండి మా వదిన పెట్టిన రసం టేస్ట్ మాకు రాదు మళ్ళీ. అంత బాగా చేస్తుందండి. అంటే ఒక్కొక్కళ్ళ చెయ్యి అట్లా ఉంటుంది అనుకుంటండి. అలానే మా వదినకి బాగా ఇష్టమైనది ఏంటంటే వండి పెడుతుంది అందరికీ కూడాని. ఇది తినండి, ఇది తినండి నన్ను వండి పెడతా ఉంటుందండి. మేము పుట్టింటికి వెళ్ళినా సరే అన్నయ్య ఏం కూరలు కావాలమ్మా నన్ను అడుగుతాడు, పలానాయి అని చెప్తే వదిన చేయటమే అనమాట అండి. నేను ఎప్పుడు మా వదిన్ని దెబ్బలాడుతూ ఉంటాను, నీ వల్లే నాకు పని ఏమీ రాలేదు అని చెప్పి. ఎందుకంటే మా వదినికి కూడా నేనంటే విపరీతమైన గారాబం. మా వదిన మీ అందరికీ తెలుసు కదండి, మా మేనత్త కూతురే. అందువల్ల ఏమో నేనంటే చాలా గారాబంగా, అమ్మ ఎంత గారాబంగా చూసేదో వదిన కూడా అంతే గారాబంగా చూసేదనమాట. ఒక్క పని కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు నా చేత. అందుకనే నాకు వంట అవన్నీ నీ అంత బాగా రాలేదు అని చెప్పి నేను దెబ్బలాడుతూ ఉంటాను మా వదిన్ని. అలానే మా భీమవరంలో మరో స్పెషాలిటీ ఏంటంటే స్వీట్స్, హాట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకనే మా బ్రాండ్ అనమాట అండి. ఎవరు మా ఇంటికి వచ్చినా సరే స్వీట్లు, హాట్లు అన్నీ కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటాము. ప్రతిసారి ఆ డ్యూటీ ఆనంద్ అనమాట అండి. అంటే మా వారే చేస్తారు. ఈ ట్రిప్ మరి ఆయనకి చేతికి దెబ్బ తగిలి ఉండటంతో ఆ డ్యూటీ నేను తీసుకున్నాను అనమాట అండి. అన్నయ్య వదిన వాళ్ళు ఈ రాత్రికి టెన్ ఓ క్లాక్కి ట్రైను. ఇక సాయంత్రం బయటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనటానికి ప్రయాణం అయ్యామన్నమాట అండి. మా వారికి మాత్రం ఆ చేతికి దెబ్బ తగిలిన నెల పదిహేను రోజులు ఇంట్లోనే ఉన్నారండి. అప్పుడు మాత్రం ఆయనకి కాలు కట్టేసినట్టున్నదనమాట అండి. భగవంతుడి దయ వల్ల త్వరగానే తగ్గిపోయిందిలేండి, అంతా సెట్ అయిపోయిందిలేండి. ఇప్పుడు దెబ్బ తగిలినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు. అలానే అన్నయ్య వదిన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడాని, అంటే మా సైడు పూతరేకులు ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. పూతరేకులు, స్వీట్స్, హాట్స్ అన్నయ్య వదిన వాళ్ళకి, అట్లనే నా మేనల్లుడును వాడి భార్య మనవడు ఉన్నారు కదండి, అన్నయ్య వాళ్ళ మనవడు, వాళ్ళకి, మరి నా మేనకోడలు రజిత, రియా, హిమాన్షీళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి అందరికీ కూడా స్వీట్స్, హాట్లు అన్నీ కూడా ప్యాక్ చేయించాను అనమాట అండి.
నిజానికి నా మేనల్లుడు మేనకోడలు వాళ్ళు కూడా రావటానికి ప్లాన్ చేసుకున్నారండి, అందరూ కలిపి రావటానికి. వాళ్ళకేమో జాబ్స్ రీత్యా లేట్ అయిపోతూ ఉందన్నమాట. అందుకనే అన్నయ్య వదిన వాళ్ళతో లింక్ పెట్టుకోకుండా ఇక వచ్చేసారనమాట అండి. అలానే మా సైడ్ మా భీమవరం స్వీట్స్ ఇవన్నీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట పిల్లలకి, అందుకనే అవన్నీ ప్యాక్ చేయించానండి. ఇక మా బ్రాండ్ ఉంది కదండి బాలాజీ స్వీట్స్, ఎప్పుడూ అక్కడే తీసుకుంటామండి. ఎందుకంటే ఏ రోజు ఆ రోజే ఫ్రెష్గా తయారు చేస్తారనమాట. మంచి ఆయిల్స్ అవన్నీ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వాడతారు, అందుకనే మేము అక్కడే తీసుకుంటామండి. తర్వాత మళ్ళీ వచ్చేసేటప్పుడు చికెన్ పకోడీ ఒకటి మా భీమవరం స్పెషల్ అనమాట అండి. చికెన్ పకోడీ కూడా తీసుకుని పూతరేకులు అడిగారు అనమాట అండి రజిత వాళ్ళు. రజిత వాళ్ళ కోసం పూతరేకులు అవి అన్నీ కూడా ప్యాక్ చేయించుకుని ఇక ఇంటికి వచ్చామన్నమాట అండి. మీ ఇంటికి ఎవరు వచ్చినా సరే సంధ్య వాళ్ళకిలాగా ఒక అట్టపెట్టి రెడీగా ప్యాక్ చేసి ఉంచుతారేంటే మీరు ఇక్కడి నుంచి ఆ అట్టపెట్టితోనే పంపిస్తారా అని చెప్పి మా అన్నయ్య వదిన నవ్వుతున్నారన్నమాట అండి. సరే పండు తాంబూలం బట్టలు పెట్టడానికి కొన్ని స్వీట్స్ ఏమో తీసుకుని వదిన వాళ్ళకి ఒళ్ళో పెట్టాను అనమాట అండి. పుట్టింటి వారికి బట్టలు పెట్టుకునే అవకాశం ఎప్పుడో కానీ రాదండి. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాము, ఇదివరకులాగా జర్నీస్ అవి చేయలేకపోతున్నారండి. మేము కొంచెం ఎక్కువే తిరుగుతాం కానీ అన్నయ్య వదిన ఎక్కువగా జర్నీస్ అవి చేయట్లేదండి. ఇక ఆనంద్కి దెబ్బ తగిలింది అని చూడటం కోసంనని అంత జర్నీ అయినా చేసి వచ్చారనమాట అండి. వదిన ఎక్కువ జర్నీస్ చెయ్యట్లేదండి. ఇక మా అమ్మ నాన్నల స్థానంలో ఉన్న అన్న వదినలకి బట్టలు పెట్టి కాళ్ళకి నమస్కారం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నానండి. మా వదినకి నేను ఒక్కదాన్నే అంటేనే కాదండి, మా వారన్నా మా మరిది గారన్నా మా పిల్లలన్నా అందరినీ అంతే ప్రేమగా చూస్తుంది. మా వారికి ఆపరేషన్ అయినప్పుడు హార్ట్ ఆపరేషన్ హైదరాబాద్లోనే అయ్యిందండి. అప్పుడు మా వదిన చేసిన సేవ మాత్రం అసలు ఎప్పటికీ మర్చిపోలేందండి. మరోసారి నేను తప్పకుండా దాన్ని కూడా షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఎవరు ఏంటి అని తెలిసేది ఒక టఫ్ సిచ్యుయేషన్లోనేనండి. ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక సమయంలో ఒక గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. అలాంటప్పుడు ఎవరో ఒకరి మాట సాయమో చేత సాయమో ఏదో ఒకటి సహాయం ఉండాలండి. మేము ఇవి ప్రగాఢంగా నమ్ముతాము. అందుకనే మా వారు వాళ్ళ వీళ్ళ అని కూడా చూడరండి. మా చాలా పెద్ద ఫ్యామిలీ చెప్తూ ఉంటాను కదా, ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళు అడగాలని కూడా చూడరండి. ఆయన వెళ్ళి నిలబడి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు ఈయన నిద్రపోరు అనమాట అండి. అదే అలవాటు నేను కూడా ఓన్ చేసుకున్నాను. మా వారిలో నచ్చిన విషయాన్ని నేను కూడా కొంత తీసుకున్నాను అనమాట అండి.
ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉంటానంటే మన ఫ్యామిలీలో వాళ్ళకి ఎప్పుడైనా అది మైండ్లో ఉన్నప్పుడు దానికి తగినట్లే ప్ర ప్రవర్తిస్తూ ఉంటాం కదా. ఎవరైనా సరే వాళ్ళ క్యారెక్టర్ తెలిసేది ఒక టఫ్ సిచ్యుయేషన్లో మాత్రమేనండి. మనం ఎంత స్ట్రాంగ్గా నిలబడుతున్నాం, మన తరపున ఎవరున్నారు, లేదా మనకి సాయంగా ఎవరున్నారు అనేదే ఎదుటి వాళ్ళు ఏంటి అన్నది కూడా చూపిస్తూ ఉంటుందండి. ఆ విషయాన్ని ఏ ఒక్కళ్ళు మర్చిపోవద్దండి. అలానే మా ఫ్యామిలీలో అటు అత్తవారి తరపు ఇటు అమ్మవాళ్ళ తరపు ఎవరు వచ్చినా సరే మా వారు ఒకేలాగా ప్రవర్తిస్తారండి. అదే అలవాటు నేను కూడా అండి. అటు అత్తవారి తరపు వచ్చినా అమ్మవాళ్ళ తరపు వచ్చినా ఎవరి తరపు అయినా సరే ఒకేలాగా బిహేవ్ చేయటం మాకు అలవాటు అనమాట అండి. మీకేమన్నా తేడా కనిపించిందా అండి? మీకు కూడా అలానే అనిపిస్తే తప్పకుండా నాతో చెప్పండి. ఎందుకంటే గత మూడు సంవత్సరాలుగా నన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. నా ప్రవర్తనలో కానీ మా వారి ప్రవర్తనలో కానీ కొంచెం కూడా తేడా పాడా లేకుండా జాగ్రత్తలు తీసుకుంటాం అనమాట అండి. అదేమి ఒక యాక్టింగో కొని తెచ్చుకోవటమో కాదండి, ఒరిజినల్గా మేము ఇలానే ఉంటాము. ఇలా ఉండటం వల్ల సంతోషంగా ఉండొచ్చండి. ఆ సంతోషం వందెంతలయ్యి మనకి తిరిగి వస్తుందండి. ఇది నేను డంకా పదంగా చెప్తున్నాను. ఎదుటి వాళ్ళని మనం సంతోషపెట్టాము అనంటే ఆ సంతోషం ఏమీ ఊరికే పోదండి. అది మనకి వెయ్యి రెట్ల ఆనందమై తిరిగి వస్తుంది. అలానే ఎదుటి వాళ్ళని మనం బాధ పెడితే అది కూడా తిరిగి వస్తుందండి. అలానే మనం చేసిన సాయం కూడా ఎక్కడికి పోదండి. మనకి అవసరమైనప్పుడు ఖచ్చితంగా సాయం చేసే వాళ్ళని భగవంతుడు పంపిస్తాడు. ఇవన్నీ కూడా మేము ప్రగాఢంగా నమ్ముతానండి. అవే మీతో చెప్తూ ఉంటాను అనమాట వీడియోస్లో. ఈరోజైతే అన్నయ్య వదిన ఇంటికి వచ్చింది, త్రీ డేస్ ఉన్నారనమాట అండి. అదంతా ఒక వీడియోలో మీకు చూపించడానికి ప్రయత్నించాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.